BIGGBOSS eight తెలుగులో టికెట్ టు ఫినాలే టాస్క్ కంటెండర్లైన రోహిణి, అవినాష్, నిఖిల్ని మరో కంటెండర్ని ఎంచుకోమని చెప్పగా, అంటే బ్లాక్ బ్యాచ్ వచ్చిన వాళ్ళు కాకుండా పృథ్వీ, గౌతమ్, టేస్టీ తేజ వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరిని ఎంచుకోమని బిగ్ బాస్ పవర్ ఇవ్వగా అవినాష్, రోహిణీలు తేజకి ఇచ్చేద్దామన్నారు. అయితే నిఖిల్ కూడా సరే తేజకి ఇచ్చేద్దాం అన్నాడు. అయితే నీ పాయింట్ నువ్వు చెప్పు అని నిఖిల్ని అడగ్గా గౌతమ్, పృథ్వీలు స్ట్రాంగ్, వాళ్ళకు రెండు ఛాన్సులు వచ్చాయి, తేజకి ఛాన్స్ రాలేదు కాబట్టి తేజకి ఇచ్చేద్దామని నిఖిల్ కూడా చెప్పాడు. అయితే టేస్టీ తేజకి ఛాన్స్ ఇవ్వడాన్ని తప్పుపడ్డాడు పృథ్వీ. బాధపడ్డాడని ఛాన్స్ ఇస్తే నేను కూడా ఆట ఆడకుండా బాధపడుతూ కూర్చుంటా. వాళ్ళు ముగ్గురు అంటే అవినాష్, టేస్టీ తేజ, రోహిణీలు ఫినాలేకి అర్హులు కాదు. టికెట్ టు ఫినాలే గెలవడానికి ఆ ముగ్గురికి అర్హతే లేదు. తేజానైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని అన్నాడు. నబీల్ కూడా నిఖిల్కి హితబోధ చేశాడు, వాళ్ళు ఏమంటే దానికి అంగీకరించడం ఏంటి అని. అయితే చింత చచ్చినా పులుపు చావలేదు అన్నట్లుగా పృథ్వీతో తలపడి Rohini mega last mega chief అయినా సరే పృథ్వీ మాటలు ఇంకా అలానే ఉన్నాయి. రోహిణి అయితే పృథ్వీతో తలపడి మెగా చీఫ్ అయింది. అవినాష్ అయితే రెండుసార్లు మెగా చీఫ్ అయ్యారు. ఇక టేస్టీ తేజ అయితే తన శక్తికి మించి ఎంతో గట్టి పోటీ ఇస్తున్నాడు. ఇంత స్ట్రాంగ్గా ఆడుతున్న కమెడియన్స్ని ఇంకా జీరో అనడం ఎంతవరకు కరెక్టు? వీళ్ళ ముగ్గురు కూడా అసలు ఫినాలేకి అర్హులు కాదంటూ పృథ్వీ చెప్పడం, అసలు మెగా చీఫే అవని పృథ్వీ ఎలా మాట్లాడతాడు అంటూ నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. పృథ్వీ ఎలా మాట్లాడడం తప్ప రైటా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.